వచ్చాక ప్రతిపక్ష నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ మీద, అధికార పార్టీ నాయకుల మీద బురద చల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను నిన్న YCP convener మాట్లాడిన మాటలకు నేను సమాధానము ఇవ్వదలుచుకున్నాను. నిన్న మీరు ప్రెస్ మీట్లో ఎలకలు అన్నీ ఎత్తుకొని పోతే ఈ రెండు కౌన్సిలర్స్ మాత్రం ఎందుకు ఎత్తుకొని పోలేదు అనేసి మాట్లాడినారు. అది కూడా ఎత్తుకొని పోయి ఉంటారు. ఆ రోజు క్యాంపింగ్ కానీ నేను కానీ చేయకుండా ఉంటే, ఏడు మంది కౌన్సిలర్ని నేను క్యాంపింగ్ బయట పిలుచుకొని పోతే స్క్రూటినీ అప్పుడు ఆ రోజు వీళ్ళందరూ ఎవరు లేకపోతే ఆ సమయంలో ఒకరు ఇద్దరు ముగ్గురు తప్పించి మిగిలిన వాళ్ళందరూ నా కూడా ఉన్నా కూడా వాళ్ళ యొక్క నామినేషన్ పేపర్లు స్క్రూటినీలో మీరు చింపలేదా? ఇది వాస్తవము కాదా? అంతేకాకుండా మీరేమో అంటా ఉన్నారు, మా దగ్గర చిట్టా ఉంది, చిట్టా విప్పితే మీరు మీరు మాట్లాడుకోండి, వద్దు నేను చిట్టా విప్పను అన్నారు. నేను ప్రతిపక్ష నాయకులకి ఒక సవాల్ విసిరిస్తున్నా. దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే చెప్పావో, ఏ ఎలక ఎంత తీసుకునిందో, ఏ ఎలక పారిపోయిందో అనేసి చెప్పావో, దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు కన్వీనర్ అయితే, మీ పార్టీలో ఉండే మీరు నాయకులైతే దమ్ము ధైర్యం ఉంటే ఆ చిట్టా విప్పండి అనేసి సభాముఖంగా సవాల్ విసిరిస్తున్నా. అంతేకాదు, అంటే ఏ రోజు మీరు ప్రతిపక్షంలో కానీ అధికారంలో కానీ డైరెక్ట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయని వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది మీరే. ఏ రోజైనా పార్టిసిపేట్ చేశారా మీరు? మీరు కూడా మాట్లాడితే ఎట్లా? సరే, ఓకే. తర్వాత 26 వార్డులో ఈసారి మున్సిపాలిటీలో జెండా ఎగరవేస్తామన్నారు. ఆల్రెడీ మాటిచ్చాం ఎలక్షన్ ముందే, మీరు అధికారంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నా. PALAMANER మున్సిపాలిటీలో మెజార్టీ తెస్తాము అంటే ఆ రోజు మీరు చాలా నవ్వారు, హేళన చేశారు. తెచ్చామా లేదా, తెప్పించామా చూశారు కదా అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. 10,000 ఓట్ల మెజార్టీ అంటే 5,000 ఓట్ల మెజార్టీ తెచ్చాం. ఇంకా మేము బ్యాలెట్ బాక్స్ సంబంధించి ఎంప్లాయీస్ ఓట్లు కూడా ఆ రోజు కౌంట్ చేయలే, ఎందుకంటే అప్పటికే మీరు అక్కడ నుండి పారిపోయినారు. అంతేకాకుండా మీరు 26 వార్డులో ఈసారి మున్సిపాలిటీ గెలుస్తామంటున్నారు కౌన్సిలర్స్.
దమ్ము ధైర్యం ఉంటే ఈసారి కానీ మున్సిపాలిటీలో మీరు కానీ చైర్మన్ అయితే, నువ్వైనా ఇంకోరైనా చైర్మన్ అయితే నేను ఆ రోజు గుండు గీసుకుంటాననేసి సవాల్ చేస్తున్నాను. లేదు అంటే మీరు గీసుకుంటారా? దమ్ముందా మీకే? దీనికి సమాధానం చెప్పండి. ఏదైతే మీరు చిట్టాలు ఇప్పుతారో చిటికలో ఇప్పమనేసి తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇంకో ఆయన మాట్లాడతారు అభివృద్ధే చేయలేదనేసి. ఇంకో ఆయన మొత్తమే 2014 నుండి 2019 వరకు ఎలకలు చంపేశారంట. 2014 నుంచి 2019 వరకు ఎవరు నాయన ఉండేది బోర్డులో? మీరే కదా, మీరే కదా చైర్మన్గా ఉండింది. అంటే మీ ఎలకలు మీరే చంపేసి, అవునే, ఆ ఎలకలు చంపేసి మళ్ళీ పందికొక్కులుగా తయారైనారు, అంతే కదా. మళ్ళా పందికొక్కులుగా తయారయ్యి ఏ ఏ పేపర్లు చింపినారో, ఏ రకంగా ఒక్కొక్కరిని వాడుకున్నారో, ఎక్కడ సర్టిఫికేట్స్ బాత్రూంలో పన్నాయో అవన్నీ మాకు తెలుసు. ఉంది మాట్లాడినారు. ఇంకా మా వాళ్ళు చాలా మాట్లాడతారు. ఇంకా ఎందుకంటే వారంటారు, ఏమన్నా పాకిస్తాన్ ఇండియానా వారికి అంటే వారంటే ఇంకా గొడవల ఏముంది వేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ పలమనేరు నుంచి బయట పోతే పలమనేరు లాంటి ప్రశాంతమైన ఊరు ఎక్కడ కానీ లేదు అనేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ చెప్తారు. మీరు వార్ స్టార్ట్ అయిందా? కానీ నేను ఏముంది, మీరు సై అంటే సై, తేడా కానీ వెనకపోయే ప్రసక్తే లేదు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినారో మమ్మల్ని, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా కసి కసిగా పనిచేసి ఈ రోజు మెజార్టీ తెచ్చి నీట్గా కూర్చున్నామంటే అది మా నాయకుల యొక్క కసి అనేసి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముందు ముందు చూద్దాం. ఎందుకంటే ఊరికే నాకు తెలిసి ఇంకా మీరు పెంచుకుంటా పోతే నష్టపోయేది మీరే కానీ లబ్ధి పొందేది కాదు. దయచేసి ఇక ఈ యొక్క ప్రెస్ మీట్ని మీరు ఏ విధంగా తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.